హలో అండి, welcome to vanilla kitchen. పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి, నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరికైనా సరే చికెన్ ఆవకాయ అంటే చాలా ఇష్టపడతారు కదండి. ఆ చికెన్ ఆవకాయ పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఒక kg chicken తీసుకుని మీడియం సైజులో ఉండేటట్టుగా ముక్కల్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత శుభ్రంగా చికెన్ని 4-5 సార్లు కడిగేసి నీళ్ళు ఏమీ లేకుండా పూర్తిగా వంచేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసి ముక్కలన్నిటికీ బాగా కలిపేటట్టు పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. వెడల్పుగా ఉండేటువంటి దాకను కానీ బాండీ కానీ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని కలిపి పెట్టుకుని చికెన్ని ఆ దాకలోకి వేసేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా వేసినప్పుడు నీళ్ళు కానీ ఆయిల్ కానీ ఏం వేయక్కర్లేదు అనమాట. మూత పెట్టేసి వేసిన తర్వాత బాగా చికెన్ని కలిపేసుకుని గరిటెతోటి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అలా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. నీళ్ళు ఊరిని చూడండి, చాలా ఎక్కువగానే నీళ్ళు ఊరినాయి అనమాట. మనం ఏం వేయలేదు కానీ నీళ్ళు ఊరిని, చికెన్లో ఉండే నీరంతా కూడా ఇలా బయటకు వస్తుంది అనమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక పావు గంట ఉడికిన తర్వాత ఈ నీరంతా కూడా ఎగిరిపోతుంది. ఇక ఈ పచ్చడిలోకి వేసుకునే మసాలా గురించి చూద్దామండి. ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది మెంతులు, ఒక అర డజను లవంగ మొగ్గలు, 2 అంగుళాల దాల్చిన చెక్క. వీటన్నింటినీ కూడా 1 by 1గా వేసేసుకుని బాండీలో వేయించేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయక్కర్లేకుండా వీటిని పొడిగానే వేయించుకోవాలి. ఆవాలు చిటుపట్లాడుతూ మంచి స్మెల్ వస్తాయండి. అలాంటప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయన్నమాట. లేదంటే మరీ మాడిపోతాయి. అలా కాకుండా చక్కగా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చికెన్లో ఉండేటువంటి నీరంతా ఎగిరిపోయి చికెన్ అంతా చక్కగా పొడి పొడిలాడుతూ తయారయ్యింది. వేరే బాండీలోకి ఒక అర kg వేరుశనగ ఆయిల్ని తీసుకుని వేసుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయినప్పుడు ఈ ఉడికించిన చికెన్ని ఆ ఆయిల్లోకి వేసేసుకుని వేయించుకోవాలి. చికెన్ వేగించేటప్పుడు గ్యాస్ మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది అనమాట. చూడండి ఎంతవరకు వేయించుకోవాలి చికెన్ అంటే లేత ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువైతే ముక్క గట్టి పడిపోతుంది. ఇలా వేయించేటప్పుడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలన్నమాట. అంటే మెల్లిగా ఇవి కలర్ మారుతాయి. ఈ లోపల ఇందులోకి మనం ఉప్పు కారం వేయాలి కదా, అవి ఎంత కొలతతో వేసుకోవాలో చూద్దాం.
ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులోకి వేసుకోవాలి. ముక్కలు ఎరుపు రంగు వచ్చిన తర్వాతే వేసుకోవాలండి. అంటే లాస్ట్ పచ్చడి స్టేజ్కి వచ్చేసింది అనేటప్పటికి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని ఒక 5 నిమిషాల పాటు గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. పచ్చి వాసన పోతుంది, నురుగు కూడా వస్తుంది చూడండి, అలా నురుగు వస్తుంది అనమాట. పచ్చి ఉంటుంది కదా అల్లంలోని, ఆ పచ్చిదనం పోయేంత వరకు నురుగు అలా వస్తూనే ఉంటుంది. ఇంకా ఈ పచ్చళ్ళలోకి కొలతగా ఉప్పు కారం వేసుకోవడానికి ఏదైనా ఒక సాల్తీ తీసుకోండి. నేనైతే ఒక చిన్న సైజు ఒక 100 గ్రాముల సరిపడే గ్లాస్ అనేది కొలతకి తీసుకున్నాను అనమాట. ఇది సరిగ్గా 100 గ్రాములు ఉంటుంది. దీంట్లోకి సగానికి సాల్ట్ అనేది వేసాను, అంటే 50 గ్రాముల సాల్టు. అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది కూడా ఇందులో వేసేసుకుని వేయించుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు, కడిగేసింది చెమ్మగా ఉన్నది మాత్రం వేయకండి, పొడిగా ఉన్న ఆకుని వేసుకోవాలి, లేదంటే చిటపట్లాడిపోతుంది. ఆ తర్వాత ఒక గ్లాసు కారం, అంటే 100 గ్రాములు కారం. ఉప్పు తక్కువైందనుకోండి తర్వాత చూసైనా వేసుకోవచ్చు, ఎక్కువైతే మనం తీయలేం కదా, అందుకు జాగ్రత్తగా వేసుకోవాలి ఉప్పు అనేది. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు గరిటెతోటి మొత్తం కలిసేటట్టుగా అడుగు నుంచి పైకి తిప్పుతూ కలపండి. మంట సిమ్లోనే ఉంచుకుని ఒక 5 నిమిషాలు ఎలా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని తీసి బాండీని పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత 1 kg chicken తీసుకున్నాం కదా, దానికి 3 అంటే 3 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఈ నిమ్మకాయల రసాన్ని పచ్చట్లో వేసేసి బాగా కలపండి. అడుగు నుంచి బాగా కలిసేటట్టుగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక గంట పాటు పక్కన వదిలేసేయండి. నూనె పైకి తేరుతుంది. ఇలా తేరిన తర్వాత ఒక గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్ లేకుండా 2-3 నెలలే బయట ఉంచినా కూడా చక్కగా ఉంటుందండి. ఈ చికెన్ పికిల్ వీడియో కనుక మీకు నచ్చితే like and share, subscribe. Thank you for watching.